అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. మహిళలకు వడ్డీ లేకుండా ఐదు లక్షల రుణాలు, లఖపతి దీదీ పథకం అర్హతలు, దరఖాస్తు విధానం ఎలా? స్వయం సహాయక బృందాల్లోని మహిళలు నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇచ్చి స్వయం ఉపాధి పొందేలా కేంద్రం లఖపతి దీదీ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా డ్రోన్లు ఆపరేటర్ రిపేరు, ఎల్ఈడి బల్బుల తయారీ, పంపులింగ్లో మహిళలకు శిక్షణ ఇస్తారు. మహిళలకు వడ్డీ లేకుండా ఐదు లక్షల రుణాలు లఖపతి దీదీ పథకం ద్వారా పొందవచ్చు. అర్హతలు, దరఖాస్తు విధానం తెలుసుకోండి. గ్రామీణ మహిళలను సంపన్నులుగా తీర్చిదిద్దేందుకు కేంద్ర ప్రభుత్వం లఖపతి దీదీ పథకాన్ని ప్రారంభించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై మూడున తన స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో సూక్ష్మ సంస్థలను ప్రారంభించేలా మహిళలను ప్రోత్సహించే లక్ష్యంతో లఖపతి దీదీ పథకాన్ని ప్రారంభించారు. పేదరిక నిర్మూలన, స్వయం సహ ఉపాధితో ఆర్థికంగా సాధికారత ఈ స్కీము లక్ష్యం. ఈ పథకం కింద మహిళలకు నైపుణ్యం శిక్షణ అందిస్తారు. దీంతో ఏడాదికి లక్ష రూపాయలకు పైగా సంపాదించేలా స్వయం ఉపాధికి అవకాశం కల్పిస్తారు. అలాగే వడ్డీ లేకుండా ఐదు లక్షల వరకు రుణాలు ఇస్తారు. మహిళలు సొంత వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఈ రుణాలు అందిస్తారు. ఈ పథకంలో భాగంగా ఆగస్టు ఇరవై ఐదున ప్రధాని మోదీ పదకొండు లక్షల మంది మహిళలకు లఖపతి దీదీ సర్టిఫికెట్లు అందించారు. ఈ పథకంలో భాగంగా రెండు వేల ఐదు వందల కోట్ల నిధులు విడుదల చేశారు. దీంతో నాలుగు పాయింట్ మూడు లక్షల స్వయం సహాయక బృందాల్లోని నలభై ఎనిమిది లక్షల మంది మహిళలు ప్రయోజనం కలిగిందని కేంద్రం తెలిపింది. ఈ పథకం ద్వారా మహిళలకు ఐదు లక్షల వరకు వడ్డీ లేకుండా రుణాలు అందిస్తున్నట్లు ప్రకటించింది. ఈ పథకం కింద గ్రామాల్లో వ్యవసాయ కార్యకలాపాల కోసం మహిళా స్వయం సహాయక సంఘాలకు ఎస్హెచ్జి కేంద్ర ప్రభుత్వం డ్రోన్లు అందిస్తుంది. దాదాపు పదిహేను వేల మంది మహిళా స్వయం సహాయక బృందాలకు డ్రోన్లను ఆపరేట్ చేయటం, రిపేరు చేయటంలో నైపుణ్యం శిక్షణ పొందుతున్నారు. దీంతో పాటు ఈ పథకం కింద మహిళలను ఎల్ఈడి బల్బులు తయారీ, పంప్లింగ్ వంటి నైపుణ్యాలు కూడా శిక్షణ ఇస్తున్నారు. లఖపతి దీదీ ప్రయోజనం అర్హతలు దరఖాస్తు చేసుకున్న మహిళ మహిళలు తప్పనిసరిగా ఆ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి, ఏ రాష్ట్రంలో అప్లై చేసుకుంటే అక్కడ అయి ఉండాలి. మహిళా కుటుంబ వార్షికాదాయం మూడు లక్షలకు మించి ఉండకూడదు. దరఖాస్తు చేసుకున్న మహిళా కుటుంబంలో ఎవరూ ప్రభుత్వ ఉద్యోగంలో ఉండకూడదు. లఖపతి దీదీ పథకం ప్రయోజనాలు. ఈ పథకంలో మహిళలకు ఎల్ఈడి లైట్ల తయారీ, పంప్లింగు, డ్రోన్ రిపేర్లలో శిక్షణ పొందేందుకు వీలుగా మహిళలను స్వయం సహాయక సంఘాలకు అనుసంధానం చేశారు. వ్యవసాయ రంగానికి మరింత సాంకేతికతను జోడించేందుకు ఈ డ్రోన్లు ఉపయోగపడుతున్నాయి. డ్రోన్లు నీటిపారుదల వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులు తీసుకొని ఉన్నాయి. ఈ పథకం ద్వారా వర్క్షాపులు, రుణ సౌకర్యాలు, బీమా కవరేజు, స్కిల్ డెవలప్మెంటు, ఆర్థిక ప్రోత్సాహకాలు మొదలైన అనేక అదనపు ప్రయోజనాలను అందిస్తున్నారు. లఖపతి దీదీ యోజన స్కీమ్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి?
నివాసం ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, బ్యాంక్ అకౌంటు, మొబైల్ నెంబరు అందుబాటులో ఉంచుకోండి. ముందుగా స్థానిక స్వయం సహాయక గ్రూపుల్లో చేరండి. అంగన్వాడీ కేంద్రంలో ఈ పథకానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని అందిస్తారు. అలా దరఖాస్తు ప్రక్రియకు సంబంధించి మార్గదర్శకత్వం చేస్తారు. లఖపతి దీదీ యోజన కోసం దరఖాస్తు ఫారంను పొంది వివరాలను పూరించండి. ఆపై నిర్దేశించిన కార్యాలయం లేదా అంగన్వాడీ కేంద్రంలో అవసరమైన అన్ని పత్రాలతో దరఖాస్తు ఫారంను సబ్మిట్ చేయండి. అనంతరం మీ దరఖాస్తు అర్హతపై ధృవీకరణ ప్రక్రియకు వెళుతుంది. తనిఖీల తర్వాత మీ అప్లికేషన్ ఆమోదంపై నిర్ణయం తీసుకుంటారు. ఎస్ఎంఎస్, ఈమెయిల్ ద్వారా సమాచారం ఇస్తారు. ఎంపిక అనంతరం వర్క్షాప్ను, ఇతర శిక్షణ కార్యక్రమాలకు హాజరు కావాల్సి ఉంటుంది. శిక్షణ అనంతరం మీకు ఆర్థిక సాయం సహా అనేక ప్రయోజనాలు అందిస్తారు. ఈ పథకంపై మరింత సమాచారం కోసం లఖపతి దీదీ డాట్ జీఓవి డాట్ ఇన్ను చెక్ చేయండి. ఇంకా వివరాలు కావాలంటే మీ దగ్గరలోని అంగన్వాడీ కేంద్రాలను సంప్రదించండి. చూశారు కదా, మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉత్సాహం ఉన్న మహిళలు తప్పనిసరిగా పూర్తి వివరాలు తెలుసుకుని మరి దీనికి అప్లై చేసి ఉపాధిని పొందొచ్చు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుతూ, ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.